Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను. యెషయా 56:7. ఇద్దరు ముగ్గురు నా నామాన్ని ఎక్కడ ఏకీభవిస్తారో వారి మధ్యలో ఉంటానంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం గడుపుతూ ఉన్నప్పుడు, దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు చెప్తున్నాడు, మిమ్మల్ని అందరినీ ఆనందింపజేస్తాను. ఎక్కడ ఆనందం బ్రదర్? దుఃఖము, చింత, బాధ అంటున్నారా? మీ పరిస్థితి ఏదైనా సరే మీ పరిస్థితిని బట్టి దేవుడు మాట్లాడతలేదు. దేవుడు చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు. దేవుని ఆవరణలో నివసించుట ఒక దినం 1000 దినాల కంటే శ్రేష్టం అంట. కాబట్టి మనం దేవుని ప్రార్థనా మందిరంలో మనల్ని దేవుడు ఆనందింపజేస్తాడంట. ప్రార్థించేటువంటి వారు మన మందిరం ప్రార్థనా మందిరంగా మార్చబడినట్లయితే మన దేహమే దేవుని ఆలయం. మనం ప్రార్థించేటువంటి వారుగా, మనం ఫలించేటువంటి వారుగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం అనమాట. నమ్మని వారు పొందుకుందరుగాక. యేసయ్యనికి వందనాలు. మమ్మల్ని ఆనందింపజేసినందుకు వందనాలు. ఈ వాగ్దానం విన్నవారిని ఆనందింపజేసినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ తండ్రి, ఆమేన్.